ఓకే. అమ్మో! ఇంత పెద్దదా? చెర్లపల్లి.
స్థానిక తెలంగాణ విశ్వవిద్యాలయం డిచ్పల్లిలో శనివారం సాహిత్య అకాడమీ మరియు తెలుగు అధ్యయన శాఖ, తెలంగాణ విశ్వవిద్యాలయం సంయుక్తంగా తెలంగాణ విశ్వవిద్యాలయం ప్రధానార్చకులు ప్రొఫెసర్ సిహెచ్ ఆరతి అధ్యక్షతన ప్రొఫెసర్ ఎం యాదగిరి రిజిస్ట్రార్ తెలంగాణ విశ్వవిద్యాలయం ముఖ్య అతిథిగా తెలుగు సాహిత్యం పర్యావరణ దృక్కోణం అనే అంశంపై ఒకరోజు సింపోసియం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రిజిస్ట్రార్ ఆచార్య ఎం యాదగిరి హాజరై మాట్లాడుతూ నాగరికత పేరుతో అనాగరికతకు పాల్పడుతున్నారని, అభివృద్ధి పేరుతో పర్యావరణాన్ని విధ్వంసం చేస్తున్నారని పేర్కొన్నారు. తెలుగు శాఖ వారు పర్యావరణం పట్ల సదస్సు చేయడం అభినందనీయమని పేర్కొన్నారు. ఈ సమావేశంకు అధ్యక్షత వహించిన తెలంగాణ విశ్వవిద్యాలయం ప్రధాన అర్చకులు ప్రొఫెసర్ సిహెచ్ ఆరతి మాట్లాడుతూ తెలుగు సాహిత్యంలో పర్యావరణ స్పృహ వచ్చినట్లయితే సామాజిక మార్పు తప్పకుండా జరుగుతుందని, పరిశోధక విద్యార్థులకు కొత్త అంశం పట్ల ఆసక్తి పెరుగుతుందని తెలిపారు.
మాట్లాడటానికి చాలా మంది ఉన్నారు కనుక అన్ని విషయాలు. సాధారణంగా సాహిత్యంలో సామాజిక స్పృహ అనే భావన వచ్చి చాలా కాలం అయింది, పంతొమ్మిదవ శతాబ్దం నుంచి వచ్చింది. కానీ పర్యావరణ స్పృహ రావడానికి కొంతకాలం పట్టింది. పర్యావరణ స్పృహ, సామాజిక స్పృహ వచ్చిన వెంటనే రాలేదు. సాహిత్యంలో ఎప్పుడు వస్తుంది? ముందు సమాజంలో వస్తే తర్వాత సాహిత్యంలో వస్తుంది. కాబట్టి సమాజంలో పర్యావరణ స్పృహ వచ్చిన తర్వాత సాహిత్యంలో దాన్ని ప్రతిబింబించిన వైనం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. పర్యావరణ సాహిత్యమే ఎప్పుడు వచ్చింది అని మనం అనుకుంటే ప్రాచీన ప్రకృతి అనేవాళ్ళం. ఇప్పుడు ప్రకృతి అనే పదం మాత్రమే వాడితే సరిపోదని తెలుసు కాబట్టి పర్యావరణం అనే పదాన్ని విస్తరించింది. ప్రకృతి సాహిత్యానికి, ప్రకృతి కవిత్వానికి మరి సమస్త జీవరాశులని, ఏనుగులు, గుర్రాలు, అన్ని సకల జంతువులు, క్రూర జంతువులు, పక్షులు అన్నిటినీ కూడా బలిస్తాడు. బలి ఇచ్చి నేను దేవతలను సంతృప్తిపరిచాను అని ఆనందిస్తాడు ధర్మరాజు. నిజంగానే దేవతలు సంతృప్తి పడ్డారు. భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై ధర్మరాజుకి నువ్వు చాలా చేశావు.
నేను చెప్పింది కరెక్ట్ కావచ్చు కాకపోవచ్చు, బేసిక్గా నేను కామర్స్ టీచర్ను. నా ఉద్దేశం ప్రకారంగా సాహిత్యం అంటే సామాజిక స్పృహను తీసుకొచ్చేసి ఒక సామాజిక మార్పును తీసుకొచ్చేటువంటి ఒక ఆయుధంగా ఉండేదే సాహిత్యం అని అనుకుంటూ ఉన్నాను. మరి తెలుగు సాహిత్యం ఇంతసేపు సార్ చెప్పినట్టుగా వాతావరణ కాలుష్యం కావచ్చు, జల కాలుష్యం కావచ్చు, శబ్ద కాలుష్యం కావచ్చు, వీటన్నిటినీ నివారించడానికి తెలుగు సాహిత్యం యొక్క ప్రాముఖ్యత ఏంటి? మరి తెలుగు విద్యార్థులుగా, తెలుగు అధ్యాపకులుగా, తెలుగు వారిగా మన యొక్క పాత్ర ఏంటి అనేది మనందరం ఈరోజు ప్రశ్నించుకోవాల్సినటువంటి అంశం. అంటే తెలంగాణ ఉద్యమంలో మనం గమనించినట్లయితే ప్రజలకు సూటిగా అర్థమయ్యే విధంగా ప్రత్యేక తెలంగాణ ఆవశ్యకతను తెలియజేసిన దాంట్లో మొదటిది తెలుగు సాహిత్యమే.
అమ్మో! ఇంత పెద్దదా? చెర్లపల్లి.